హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రుచిగా ఉంది, కాస్త అన్నం ఇంకో గట్ట వేయి, ఈరోజు ఒక పట్టు పట్టాల్సిందే అన్నారు. మహా వండిందండి. నిజంగానే అంత రుచిగా ఉందా? కావాలంటే నువ్వే చూడు ఎంత బాగా వండిందో అని దేవిగారికి ఒక ముద్ద పెట్టగానే మనసులోనే మహాని మెచ్చుకుంది. చిన్నపిల్ల అయినా ఏదో అనుభవం ఉన్న దానిలా ఎంత బాగా చేసిందండి వంట. ఎప్పుడూ నేను కూడా వండలేదు, చాలా బాగుంది కూర అని దేవిగారు అనగానే వీరేశం చిన్నగా నవ్వుతూ, ఏది ఏమైనా నీ చిన్న కొడుకు అదృష్టవంతుడు, బాగా వండిపెట్టే భార్య దొరికింది. చాలే సంబడం, రేపు తెల్లవారుజామున 4 గంటలకే పాలు తీసేయండి, కొత్తగా కాపురం పెడుతున్నారు కదా, పాలు పొంగించుకుంటారు. సరే అలానే ఇస్తాను. లోపలికి వచ్చిన సూర్యని చూసి, ఏంట్రా ఇంత ఆలస్యమైంది? ట్యూషన్ ఇప్పుడే అయింది నాన్నా. రే మీ ఇద్దరూ వెళ్ళి భోజనం చేయండి అని పిల్లలకి చెప్పి బయటకు వచ్చాడు. వంటగదిలో గ్యాస్ బిగించడానికి కుస్తీలు పడుతున్న రవిని చూసి, ఏంటన్నయ్యా గ్యాస్ బిగిస్తున్నావా? ఆ అవును, అయిపో వచ్చిందిలే అన్నాడు. నేను రానా? అవసరం లేదులే, ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా నీ మీద భారం వేయలేను మాట మామూలుగానే అన్నాడు. కానీ లోపల ఎంత కోపం ఉంది రవికి. మీ ఇష్టం అన్నయ్య అని మహా కోసం చుట్టూ చూశాడు. తను బయట లేకపోవటం చూసి తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తుంది మహా. ఆ వచ్చారా, మీకోసమే చూస్తున్నాను, రండి భోజనం వడ్డిస్తాను. రూమ్లో ఒకదానివే కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు? మీకోసమే సూర్య గారు. నా కోసం ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. అదే రేపటి నుంచి మనం వేరే కాపురం పెడుతున్నాం కదా మరి. ఆ మరి ఏంటో చెప్పు. అది అత్తమ్మ మామయ్యకి మనమే భోజనం పెడదామా? రేపటి నుంచి ఎవరి వంట వాళ్ళదే కదా, వాళ్ళని చూసే బాధ్యత మనదే కదా, అందుకే అత్తమ్మతో ఈ విషయం చెప్తారా? తన భార్య మాటలకి మనసులోనే మురిసిపోయాడు. తనకి వచ్చే పార్ట్నర్ ఎలా ఉండాలో అచ్చం మహా అలాగే ఉండేసరికి ఒక్కసారిగా ఆమెని హత్తుకున్నాడు. ఏమైందండి? అతని వీపు చుట్టూ చేతులు బిగించి అడిగింది. ఏం లేదు మహి, ఒక్క మాట చెప్తాను గుర్తుపెట్టుకో. ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా సరే నువ్వు మాత్రం అమ్మని నాన్నని అస్సలు వదలకు. వాళ్ళని నువ్వు బాగా చూసుకుంటే చాలు. మా అమ్మ నాన్న ఎంతో అత్తమ్మ మామయ్య అంతేనండి. నిజం చెప్పాలంటే ఈ విషయం నేను అత్తమ్మతోనే చెప్తాం అనుకున్నాను, కానీ మీరు ఏమంటారో తెలియదు కదా, అందుకే ఆలోచించి ఆగిపోయానంది. మంచి విషయంలో నేను అడ్డు చెప్పను మహి. అమ్మా నాన్న భోజనం చేస్తున్నారు, చేయగానే అడుగుతాను. సరే రండి భోజనం వడ్డిస్తానని ఇద్దరూ బయటికి వచ్చారు. మహా, ఏంటి మామయ్య?
కూర బాగా వండావు తల్లి. ఈరోజు నేను అన్నం కాస్త ఎక్కువే తిన్నాను. అంత బాగా వండావు అని కోడల్ని మెచ్చుకున్నారు. ఆ మాటకి మహా ఉబ్బిపోయింది. ఆ టైంలో మహాముఖం చూడగానే సూర్యకి నవ్వాగలేదు. ఏదో నేషనల్ అవార్డు అందుకున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి భార్యని చూసి మనసులోనే మురిసిపోయాడు. రండి మీకు భోజనం వడ్డిస్తాను. పర్వాలేదత్తమ్మ, నేను వడ్డిస్తానని సూర్యకి తనే భోజనం వడ్డించింది. రే సూర్య, ఏంటి నాన్న? పూజారి గారితో మాట్లాడాను. ఎల్లుండి నుంచి పని మొదలు పెట్టమన్నారు. ఇంకా అక్కింట్లో తను వచ్చాక మాట్లాడుతుంది కదా, అప్పుడు మాట్లాడతాను. ఈలోపు నీ పని మొదలుపెట్టు. సరే నాన్న అని అన్నంలో కూర కలుపుకుంటూ, నాన్న పని మొదలు పెట్టాక నువ్వు ఇంటి దగ్గరే ఉండాలి. దేనికిరా? రెడ్డిగారు ఎక్కువ మనుషుల్ని పెట్టిస్తాను అన్నారు. నాన్న నేను మన పని దగ్గర ఉండటానికి కుదరదు. ఎందుకంటే నా చేతుల్లో 3 బిల్డింగ్స్ ఉన్నాయి. వచ్చే నెలకి అవి పూర్తి చేసి ఇవ్వాలి. రెడ్డిగారు హెల్ప్ చేస్తానన్నారు కానీ మనుషుల్ని పెట్టిన వాళ్ళు ఎలా చేస్తున్నారో ఏంటో దగ్గరుండి చూడాలి కదా. ఆ మాత్రం దానికే నువ్వేం దిగులు పెట్టుకోకు, నేనున్నాను కదా చూసుకుంటానని వీరేశం అనగానే సూర్య కాస్త ధైర్యం వచ్చింది. రే నానా, పట్టులో పెట్టు, టైల్స్ సీలింగ్స్ అన్నీ వేయించుకో. ఇప్పుడు ఈ ఇంటి రూపం ఎలా ఉందో నువ్వు కట్టుకున్న ఆ ఇల్లు కూడా అలానే ఉండాలి, అర్థమైందా? ఎందుకు నాన్న, చాలా డబ్బుతో కూడుకున్న పని. నా చేతిలో డబ్బులున్నప్పుడు చేయించుకుంటాను. ఈ వయసులో మీరు అంత అప్పు చేయటం ఇష్టం లేదు నాన్న. పైగా మనం అక్కడికి కూడా అక్క కూడా సాయం చేయాలి కదా. బిల్డింగ్ పూర్తి కానివ్వండి, అవన్నీ తర్వాత ఆలోచిద్దాం. అలా అనుకో సూర్య, నాన్న ఎలా చెప్తే అలా చేయండి. మహా, నువ్వేంటి తినకుండా అలా చూస్తున్నావు, తిను. ఆయన తిన్నాక తింటా అత్తమ్మ. ఈలోపు అక్క కూడా వస్తుంది కదా, ఇద్దరం కలిసి తింటాము. మీ ఇద్దరు మధ్యాహ్నం ఎలానో కలిసి తింటారు కదా. సూర్య ఉన్నప్పుడు వాడితోనే కలిసి తిను. పొద్దున్న అనగా పనికి వెళ్ళి సాయంకాలం వస్తాడు. వాడికి ఉంటుంది కదా నీతో కలిసి తినాలి, తిను ముందు అని మరో కంచంలో కోడలికి అన్నం పెట్టి కూర వేసింది. మారు మాట మాట్లాడకుండా సూర్యతో కలిసి భోజనం చేసింది మహా. కూతురితో మాట్లాడిన దగ్గర నుంచి విమల మనసు మనసులో లేదు. విమల విమల కాస్త మంచినీళ్ళు అంటూ బయట నుంచి అరిచి మెట్ల మీద కూర్చున్నాడు సుభాష్. ఆ తెస్తున్నానండి అని ఫ్రిడ్జ్లో ఉన్న బాటిల్ తీసుకుని బయటకు వచ్చి ఇచ్చింది. ఎన్నిసార్లు పిలవాలి? పిలిస్తే పలకవే, చెవుడు కూడా వచ్చిందా నీకు? ఎప్పుడు చూసినా ఆ సీరియల్స్ చూస్తూ బయట ఏం జరుగుతుందో పట్టించుకోవు అని వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టాడు. నేను ఏం సీరియల్ చూడడం లేదండి, అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాను. ఏమైంది? రేపు వాళ్ళు వేరే కాపురం పెడుతున్నారు.
అంటూ అక్కడే కూర్చుని, ఏయ్ వేరే కాపురం ఏంటే, ఏమన్నా గొడవ జరిగిందా? కాస్త కంగారుగానే అడిగాడు సుభాష్. లేదు, మహాని అడిగితే ఇది పెద్దవాళ్ళు తీసుకున్న నిర్ణయం అని చెప్పింది అంటూ కూతురు మాటలు అన్నీ చెప్పింది. అంతా విన్న సుభాష్ ఏం మాట్లాడలేదు. ఇండ్లు కూడా కడుతున్నారు, ఈ వారంలోనే పని మొదలు పెడతారు అంట. అవునా, ఈ విషయం మహా ముందుగానే ఎందుకు చెప్పలేదు? తను చెప్పలేక కాదండి, అక్కడ విషయాలు ఎలా చెప్తుంది? రేపు ఒకసారి మహా దగ్గరికి వెళ్దామా? వట్టి చేతులతో ఎలా వెళ్తాం? మతి ఉండే మాట్లాడుతున్నావా? అదేంటి, తనకి అవసరమైన వస్తువులు అయినా కొనివ్వాలి కదా, వాళ్ళని చూసుకునేది మనమే కదా. అల్లుడి దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో, కొత్త కాపురం పెడుతున్నారు కదా, చూడలేకపోతే బాగోదు కదండి. నీ కంగారు కాస్త తగ్గించు అని చాలాసేపు ఆలోచించి విమల, ఏంటండి రేపు తెలిసిన వాళ్ళని 1,00,000 రూపాయలు అడుగుతాను, అల్లుడికిద్దాం, ఏమంటావ్? ఇల్లు కట్టుకుంటున్నాడు కదా, కనీసం ఈ రూపంలో అయినా సాయం చేద్దాం. అవును అలానే చేద్దాం అంది. కానీ లోపలే ఆ మనసులో మాత్రం మహా గురించి కంగారు పడింది.